Welcome to Sairam Sampatirao Education. My name is Manikanta. Mains answer writing సిరీస్లో భాగంగా మనం పాలిటీకి సంబంధించి, అదేవిధంగా గవర్నెన్స్కి సంబంధించి, అదేవిధంగా సొసైటీకి సంబంధించి మోస్ట్ ఎక్స్పెక్టెడ్ అండ్ ఇంపార్టెంట్ అంశాల గురించి మనం డిస్కస్ చేసుకున్నాం. ఆ సిరీస్లో భాగంగానే మనం ఈరోజు ఎకానమీ సంబంధిత ముఖ్యమైనటువంటి అంశాల గురించి మనం డిస్కస్ చేసుకుందాం. సో మేజర్గా ఈరోజు ఇండియన్ ఎకానమీ అండ్ డెవలప్మెంట్ గురించి డిస్కస్ చేసుకుందాం. అదేవిధంగా రేపు తెలంగాణ ఎకానమీ, అదేవిధంగా అక్కడ జరుగుతున్న అభివృద్ధికి సంబంధించి ఎటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు వస్తాయి అనే దాని గురించి కూడా సపరేట్గా ఇంకో వీడియో చేద్దాం. సో ఈరోజు వీడియోలో భాగంగా ముఖ్యమైనటువంటి అంశాలను పరిశీలించే ముందు ఇంతవరకు ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మా కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ వాల్యుబుల్ సజెషన్స్ ఏవైనా మాకు తెలపాలనుకుంటే వాటిని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సో ఇంకా ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్తే, జాతీయ ఆదాయం దానికి సంబంధించినటువంటి కాన్సెప్ట్స్ గురించి, అదేవిధంగా ఈ జాతీయ ఆదాయాన్ని ఏ విధంగా గణిస్తారు, అదేవిధంగా కొత్తగా వచ్చినటువంటి మార్పులు రెండు వేల పదిహేను తర్వాత నుంచి జాతీయ ఆదాయంలో కొత్తగా మార్పులు తీసుకురావడం జరిగింది. సో ఆ కాంటెక్స్ట్లో మనకి యూపీఎస్సీలో కూడా రెండు వేల పదిహేనులో ఈ జాతీయ ఆదాయానికి సంబంధించి ఏ మార్పులు వచ్చాయని అడిగారు. సో మనం ఈ విధంగా చదువుకుంటాం. అదేవిధంగా ఏ విధంగా గణిస్తారు జాతీయ ఆదాయాన్ని, ఇప్పుడు మనకి ఇన్పుట్ మెథడ్ అవ్వచ్చు, అవుట్పుట్ మెథడ్ అవ్వచ్చు, అదేవిధంగా ఎక్స్పెండిచర్ మెథడ్స్ అనేవి ఉన్నాయి. సో ఈ కాంటెక్స్ట్లో ఈ మెథడ్స్ గురించి మనం చదువుకుంటాం. అదేవిధంగా సర్క్యులర్ ఫ్లో ఆఫ్ ఇన్కమ్, ఆదాయ ప్రవాహం గురించి తెలుసుకుంటాం. అదేవిధంగా జాతీయ ఆదాయానికి సంబంధించినటువంటి కాన్సెప్ట్స్ లైక్ జిఎన్పి అవ్వచ్చు, జీడిపి అవ్వచ్చు, ఎన్ఎన్పి అంటే ఏంటి, ఎన్డిపి అంటే ఏంటి, అదేవిధంగా గ్రాస్ వాల్యూ యాడెడ్ అంటే ఏంటి, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం జాతీయ ఆదాయానికి సంబంధించి కాన్సెప్ట్స్ చదువుకుంటాం. ఇది మాత్రమే కాకుండా జాతీయ ఆదాయాన్ని లెక్కించాల్సిన అవసరం ఏంటి, అయితే జాతీయ ఆదాయాన్ని లెక్కించే క్రమంలో కొన్ని సమస్యలు, అవరోధాలు ఏర్పడుతున్నాయి, దానికి గల కారణాలు ఏంటి, ఇటువంటి అన్ని అంశాలను కూడా డీటెయిల్గా చదువుకుంటాం. ఇది మాత్రమే కాకుండా పర్ క్యాపిటల్ ఇన్కమ్ అవ్వచ్చు, జీడిపి డిఫ్లేటర్ అవ్వచ్చు, రైట్, ఈ విధమైనటువంటి అంశాల గురించి కూడా మనం చదువుకుంటాం. అయి అదే కాకుండా భారత ఆర్థిక వ్యవస్థకు వృద్ధి మరియు నిర్మాణానికి సంబంధించి మనం మేజర్గా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యన జరిగినటువంటి అభివృద్ధి గురించి మనం డీటెయిల్గా చదువుకుంటే చాలా ఎక్కువగా స్కోప్ ఉంటుంది. ఎందుకంటే ఇటీవల కాలంలో ట్వంటీ ట్వంటీ త్రీలో జరిగిన ఏపీపీఎస్సీ ఎగ్జామ్లో కూడా ఇది అడగడం జరిగింది. అట్ the same time మన economic survey last time in time budget వచ్చినప్పుడు ఎకనామిక్ సర్వే ఓవర్ వ్యూ ఏమి ఇచ్చారంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా ఉంది, అదేవిధంగా ఇండిపెండెన్స్ తర్వాత నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ మధ్య ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా ఉంది అనేది మనకు అడగడం జరిగింది. కాబట్టి సో ఈ కాంటెక్స్ట్లో మనం భారత ఆర్థిక వ్యవస్థ వృద్ధి మరియు దాని యొక్క నిర్మాణం గురించి డీటెయిల్గా చదువుకుంటాం. సో మెయిన్గా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య జరిగినటువంటి వృద్ధి, ఆర్థిక వ్యవస్థ వృద్ధిని మనం చదువుకోవాలి. ఎందుకంటే మేజర్గా నైన్టీన్ నైంటీ వన్ వరకు వన్ ట్రిలియన్ డాలర్ వ్యవస్థగా ఉండేది, సడన్గా three point nine trillion dollar వ్యవస్థగా మారిందంటే because of two thousand fourteen నుంచి ట్వంటీ ఫోర్ మధ్య తీసుకొచ్చినటువంటి సంస్కరణగా మనం చెప్పుకోవచ్చు.
రైట్. ఇవే కాకుండా జాతీయ ఆదాయంలో సెక్టార్ల వారీగా, రంగాల వారీగా ఉన్న పరిస్థితుల గురించి చదవాలి. సో ఏంటంటే రంగాలు వ్యవసాయ రంగం అవ్వచ్చు, అదేవిధంగా పారిశ్రామిక రంగం అవ్వచ్చు, అదేవిధంగా సేవా రంగం. సో ఈ సేవా రంగంలో జాతీయ ఆదాయానికి సంబంధించి ఎంత శాతం జాతీయ ఆదాయంలో ఇవి భాగంగా ఉన్నాయి, ఇటువంటి అంశాల గురించి కూడా చదువుకోవాలి. ప్రత్యేకంగా వ్యవసాయానికి సంబంధించి చాలా వరకు ఎంప్లాయ్మెంట్ అక్కడి నుంచి ఇస్తున్నప్పటికీ కూడా జీవీ అనేది చాలా తక్కువగా ఉంది. సేవా రంగంలో ఎంప్లాయ్మెంట్ అంత లేకపోయినప్పటికీ కూడా జీడిపి కాంట్రిబ్యూషన్ సేవా రంగం నుంచి ఎక్కువ వస్తుంది. సో ఈ విధంగా చూసుకుంటే వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి సమస్యలు ఏంటి, అదేవిధంగా పారిశ్రామిక రంగంలో ఉన్న సమస్యలు ఏంటి, సేవా రంగంలో ఉన్న సమస్యలు ఏంటి, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం డీటెయిల్గా చదువుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనం ఫస్ట్ చాప్టర్ని డీటెయిల్గా చదువుకోవాలి. ఇది మోస్ట్లీ ప్రెజెంట్ ట్రెండ్స్ ఏ విధంగా ఉన్నాయి అనే దాన్ని బేస్ చేసుకుని ఈ నేషనల్ ఇన్కమ్ కాన్సెప్ట్స్ అవ్వచ్చు, అదేవిధంగా ఇండియన్ ఎకానమీకి సంబంధించిన స్ట్రక్చర్ అవ్వచ్చు, దాని యొక్క గ్రోత్ గురించి అవ్వచ్చు, అదేవిధంగా నేషనల్ ఇన్కమ్కి సంబంధించి రంగాల వారీగా ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం చదువుకుంటాం. ఇకపోతే రెండవ చాప్టర్లో రెండే రెండు అంశాల గురించి అడిగాడు. ఒకటి పేదరికం, అదేవిధంగా నిరుద్యోగం గురించి అడిగారు. సో ఈ పేదరికానికి సంబంధించి పేదరికానికి సంబంధించిన కాన్సెప్ట్స్ లైక్ సాపేక్ష పేదరికం అవ్వచ్చు, అదేవిధంగా నిరపేక్ష పేదరికం అంటే ఏంటి, అదేవిధంగా పేదరికాన్ని ఏ విధంగా మెజర్మెంట్ చేస్తారు, for example uniform recall period అవ్వచ్చు, మిక్స్డ్ రీకాల్ పీరియడ్ అవ్వచ్చు, అదేవిధంగా మాడిఫైడ్ మిక్స్డ్ రీకాల్ పీరియడ్ అవ్వచ్చు, అదేవిధంగా మల్టీ డైమెన్షనల్ పావర్టీ ఇండెక్స్, ఇటువంటి అన్ని విధానాన్ని వినియోగి ఉపయోగించి పేదరికాన్ని లెక్కించడం జరుగుతుంది. సో ఈ కాంటెక్స్ట్లో యూఆర్పీ అంటే ఏంటి, ఎంఆర్పీ అంటే ఏంటి, ఎంఎంఆర్పీ అంటే ఏంటి, మల్టీ డైమెన్షనల్ పావర్టీ ఇండెక్స్ అంటే ఏంటి, సో ఇందులో ఎన్ని ఇండికేటర్స్ వస్తాయి, ఏ ఏ సూచికల ద్వారా ఎం ఎంపీఐ అనేది లెక్కిస్తారు, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం మెజర్మెంట్స్లో చదువుకుంటాం. అదేవిధంగా పేదరికానికి సంబంధించినటువంటి ట్రెండ్స్ ఏ విధంగా ఉంది. సో ట్వంటీ థర్టీన్ ఫోర్టీన్లో ట్వంటీ నైన్ పర్సెంట్ ఉన్న పేదరికం ఇరవై రెండు ఇరవై మూడుకి వచ్చేసరికి పదకొండు పాయింట్ సంథింగ్ ఎంతో తగ్గింది. సో ఈ విధంగా చూసుకుంటే పేదరికానికి సంబంధించిన ట్రెండ్స్ ఈ విధంగా తగ్గడమే కాకుండా స్టేట్ పరంగా కూడా ఇంటర్ స్టేట్ డిస్పారిటీస్ కూడా చాలా వరకు తగ్గింది. ఒకప్పుడు యూపీ బీహార్లో చాలా వరకు పేదరికం ఉంది. ఇటీవల కాలంలో ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి అనేక పథకాల వల్ల ఈ పేదరికం కూడా తగ్గిందనేసి మనం చదువుకోవచ్చు. ఇదే కాకుండా క్యాపబిలిటీ అప్రోచ్ను కూడా మనం చదువుకోవాలి, రైట్? క్యాపబిలిటీ అప్రోచ్ని, అదేవిధంగా పావర్టీకి సంబంధించినటువంటి ఎస్టిమేట్స్ గురించి కూడా మనం చదువుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ రంగరాజన్ కమిటీ అవ్వచ్చు, లేదంటే సురేష్ టెండూల్కర్ కమిటీ అవ్వచ్చు, అదేవిధంగా లక్డావాలా కమిటీ అవ్వచ్చు, నీతి ఆయోగ్ రూపొందించినటువంటి మల్టీ డైమెన్షనల్ పావర్టీ ఇండెక్స్ అవ్వచ్చు. ఇటువంటి అన్ని ఎస్టిమేట్స్ గురించి కూడా మనం పేదరికానికి సంబంధించి చదువుకోవాలి. అదేవిధంగా నిరుద్యోగానికి సంబంధించి నిరుద్యోగం ఎన్ని రకాలు ఉన్నాయి అనేసి, ఫర్ ఎగ్జాంపుల్ డిస్గైజ్డ్ అన్ఎంప్లాయ్మెంట్ అవ్వచ్చు, స్ట్రక్చరల్ అన్ఎంప్లాయ్మెంట్ అవ్వచ్చు, సైక్లికల్ అవ్వచ్చు. సో ఈ విధంగా నిరుద్యోగం సంబంధించి ఎన్ని అంశాలు ఉన్నాయి, అదేవిధంగా నిరుద్యోగంలో మెయిన్ ఏంటంటే లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేట్ గురించి, ముఖ్యంగా female labour force participation rate గురించి అడిగే స్కోప్ చాలా ఎక్కువ ఉంది. Female labour force participation rate, so మహిళా శ్రామిక శక్తి రేటు గురించి చాలా వరకు అడుగుతాడు. ఎందుకంటే ఒకప్పుడు ఇరవై మూడు శాతం ఉన్నది, ఇటీవల కాలంలో ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి అనేక కార్యక్రమాల వల్ల ముప్పై ఏడు శాతానికి ఇంక్రీజ్ అయింది. అయితే గ్లోబల్ యావరేజ్ కంటే తక్కువగా ఉన్నప్పటికీ కూడా ఈ labour force female labour force participation rate అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మనం చెప్పుకోవచ్చు. సో ఈ కాంటెక్స్ట్లో చూసుకుంటే నిరుద్యోగాన్ని ఎన్ని రకాలు, అదేవిధంగా ఎన్ని రకాలుగా దీన్ని ఇది చేస్తారు, కరెంట్ వీక్లీ స్టేటస్ అంటారు, కరెంట్ డైలీ స్టేటస్, ఈ విధంగా అన్ఎంప్లాయ్మెంట్ ఏ విధంగా లెక్కిస్తారు, దానికి సంబంధించిన ట్రెండ్స్ ఏంటి, దానికి సంబంధించిన ఎస్టిమేట్స్ ఏంటి, ఎందుకు నిరుద్యోగం పెరుగుతుంది, ఇటువంటి అదేవిధంగా క్యాపబిలిటీ అప్రోచ్ అంటే ఏంటి, రైట్. ఇవే కాకుండా పేదరికానికి సంబంధించి అడిగినప్పుడు హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్, మానవ అభివృద్ధి సూచిక అవ్వచ్చు, అదేవిధంగా గ్లోబల్ హంగర్ ఇండెక్స్, ఆకలి సూచి అవ్వచ్చు. ఇటువంటి ఇండెక్సెస్, అభివృద్ధికి సంబంధించినటువంటి ఇండెక్సెస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తీసుకురావాలి. ఎందుకంటే ప్రభుత్వం చాలా కార్యక్రమాలు తీసుకొస్తున్నప్పటికీ కూడా ఈ సూచికల్లో చాలా వెనకబడి ఉంది, because of ఇండియాలో పేదరికం ఉండడం వల్లే కదా. సో ఈ విధంగా పేదరికం చదివేటప్పుడు మనం అటు ఇంక్లూజివ్ గ్రోత్ గురించి చదువుకుంటాం. సో ఇంక్లూజివ్ గ్రోత్ గురించి చదివామంటే ఖచ్చితంగా నిరుద్యోగం గురించి, అదేవిధంగా ఆదాయ అసమానతల గురించి చదవాలి. సో ఇవన్నీ చదివామంటే ఖచ్చితంగా అక్కడ హెచ్డిఐ, అదేవిధంగా గ్లోబల్ హంగర్ ఇండెక్స్, ఇటువంటి అంశాలు అనేవి మనం యాడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది, రైట్. ఇకపోతే మూడవ అంశం ద్రవ్యం మరియు బ్యాంకింగ్, మనీ అండ్ బ్యాంకింగ్లో ద్రవ్య సప్లై అనేది ఏ విధంగా ఉంటుంది. సో ముఖ్యంగా ద్రవ్యాన్ని నాలుగు రకాలుగా ఉంటాయని చెప్పుకుంటాం, M one, M two, M three, M four. So ఈ ఎం వన్ అంటే ఏంటి, ఎం జీరో అంటే ఏంటి, ఎం వన్ అంటే ఏంటి, ఎం త్రీ అంటే ఏంటి, ఎం ఫోర్ అంటే ఏంటి, ఇటువంటి అన్ని అంశాల గురించి డిస్కస్ చేసుకుంటాం. అదేవిధంగా బ్యాంకింగ్ సెక్టార్ పరంగా చూసుకుంటే బ్యాంకింగ్ రంగ నిర్మాణం ఏ విధంగా ఉంది, అదేవిధంగా బ్యాంకింగ్ ఇతర ఫైనాన్షియల్ కార్పొరేషన్స్ ఏ విధంగా ఉన్నాయి, సో అదేవిధంగా ఆర్బీఐకి సంబంధించినటువంటి అంశాలు, అదేవిధంగా బ్యాంకింగ్ రంగంలో తీసుకొస్తున్నటువంటి సంస్కరణలు, ఈ విధమైనటువంటి అంశాలన్నీ కూడా చదువుకుంటాం. సో మేజర్గా కరెంట్ అఫైర్స్ని లింక్ చేసుకొని ఈ బ్యాంకింగ్ సెక్టర్ గురించి చదువుకోవాలి. మెయిన్గా మొండి బకాయిల గురించి అవ్వచ్చు, ఇటీవల కాలంలో తీసుకొచ్చిన బ్యాడ్ బ్యాంక్స్ గురించి అవ్వచ్చు, ద్రవ్య పరపతి విధానం మానిటరీ పాలసీ కమిటీ గురించి కావచ్చు, అదేవిధంగా ఇన్సాల్వెన్సీ బ్యాంక్రప్సీ కోడ్ గురించి, అదేవిధంగా అసెట్ రీకన్స్ట్రక్షన్ కంపెనీస్ గురించి, రైట్, సర్ఫైసీ యాక్ట్ గురించి, ఇవే కాకుండా మిషన్ ఇంద్రధనుస్ అవ్వచ్చు, అదేవిధంగా బేసల్ నామ్స్ గురించి, అదేవిధంగా ఫైనాన్షియల్ ఇంక్లూజన్ గురించి చదువుకోవాలి. సో మేజర్గా ఈ ఫైనాన్షియల్ ఇంక్లూజన్ ఆర్థిక సమ్మిళితం గురించి చదివామంటే అక్కడ ప్రధానమంత్రి జన్ధన్ యోజన అవ్వచ్చు, డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించినటువంటి అన్ని అంశాలను కూడా మనం ద్రవ్యం మరియు బ్యాంకింగ్కి సంబంధించి చదువుకుంటే చాలా మంచి స్కోప్ ఉంటుంది. సో హై ఎక్స్పెక్టెడ్గా వచ్చే క్వశ్చన్ ఏంటంటే ఇక్కడ ఎన్పిఏ అవ్వచ్చు, అదేవిధంగా ద్రవ్య పరపతి విధానం గురించి, బ్యాడ్ బ్యాంక్ గురించి, ఇన్సాల్వెన్సీ బ్యాంక్రప్సీ కోడ్ గురించి మనకి అడగడానికి చాలా ఎక్కువగా ఆస్కారం ఉంది. If in case అడిగితే ఆర్థిక సమ్మిళత్వం గురించి అడగచ్చు, దానికి రిలేటెడ్గా డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి కూడా మనకి ప్రశ్న అడిగే ఆస్కారం ఉంది.
రైట్, ఇకపోతే పబ్లిక్ ఫినాన్స్లో భాగంగా ముఖ్యంగా పన్నుపరమైనటువంటి అంశాల్లో ఏ విధమైనటువంటి మార్పులు తీసుకొచ్చారనే దాని గురించి అడుగుతారు. మెయిన్గా ట్యాక్స్ టు జీడిపి రేషియో అనేది మిగతా దేశాలతో పోల్చుకుంటే భారతదేశంలో చాలా తక్కువగా ఉంది. సో దానికి గల కారణాలు ఏంటి? So tax to G D P ratio పెంచాలంటే ఏ విధమైనటువంటి మార్పులు తీసుకురావాలి, ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకుంటుందా, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం ఇక్కడ చదువుకోవాలి. So tax to G D P ratio పాశ్చాత్య దేశాలతో పోల్చుకుంటే భారతదేశంలో చాలా తక్కువగా ఉంది, దానికి గల కారణాలు ఏంటి? అదేవిధంగా ఇటీవల కాలంలో తీసుకొచ్చినటువంటి పన్ను సంస్కరణలు, అటు ప్రత్యక్ష పన్నుల గురించి అవ్వచ్చు, ఇటు పరోక్ష పన్నుల గురించి అవ్వచ్చు, లైక్ జిఎస్టీకి సంబంధించి అవ్వచ్చు, కార్పొరేట్ ట్యాక్స్కి సంబంధించి, ఆదాయ పన్నుకు సంబంధించి, రైట్, ఇటీవల కాలంలో తీసుకొచ్చినటువంటి లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ గురించి అవ్వచ్చు, అదేవిధంగా షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ గురించి అవ్వచ్చు, స్టాంప్ డ్యూటీస్ గురించి అవ్వచ్చు, ఏవైతే కేంద్ర బడ్జెట్లో తీసుకొస్తున్నటువంటి సంస్కరణలు, పన్ను సంస్కరణలు ఉన్నాయో వీటన్నిటి గురించి కూడా చదువుకోవాలి. సో మెయిన్గా జిఎస్టీ గురించి చదువుకోవాలి. If in case GST గురించి మనం ప్రత్యేకంగా మన యూట్యూబ్ ఛానల్లో జిఎస్టీకి సంబంధించి ఎస్ఏ చేయడం జరిగింది. If in case ఎవరైనా చూడకపోతే చూడండి. అదేవిధంగా కార్పొరేట్ ట్యాక్స్ రేట్ ఇటీవల కాలంలో చాలా వరకు తగ్గించడం జరిగింది. సో ఈ కార్పొరేట్ ట్యాక్స్ రేట్ కట్ చేయడం వల్ల చాలా వరకు ప్రభుత్వానికి రెవెన్యూ లాస్ అయినప్పటికీ కూడా బిజినెస్ ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ అనేది ఏర్పడింది. దీనివల్ల ఇన్వెస్ట్మెంట్స్ కూడా ఎక్కువగా రావడం జరిగింది. అదేవిధంగా ఆదాయ పన్ను స్లాబ్ రేట్స్లో చాలా వరకు మార్పులు తీసుకొచ్చారు ఇటీవల బడ్జెట్లో కూడా. రైట్, ఈ విధంగా పన్నుపరమైనటువంటి అంశాలను మనం ఈ విధంగా చదువుకోవచ్చు. ఇదే మాత్రమే కాకుండా లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ అవ్వచ్చు, షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ అనేది కొన్ని సవరణలు చేశారు. ఇది మాత్రమే కాకుండా ఏంజల్ ట్యాక్స్ ఇటీవల కాలంలో రద్దు చేశారు. సో ఈ ఏంజల్ ట్యాక్స్ మెయిన్గా స్టార్టప్ ఎకోసిస్టానికి సంబంధించినటువంటి అంశం కాబట్టి ఈ విధంగా చూసుకుంటే మనం స్టార్టప్ ఎకోసిస్టమ్ గురించి కూడా చదువుకోవాలి. సో ఈ స్టార్టప్ ఎకోసిస్టమ్ గురించి చదువుకుంటే యూనికార్న్ అవ్వచ్చు, డెకాకార్న్ అవ్వచ్చు, గజెల్స్ అవ్వచ్చు, చీతా, ఇటువంటి అంశాల గురించి కూడా మనం చదువుకోవాలి. రైట్, ఇకపోతే ప్రభుత్వ వ్యయాల్లో మార్పులు. సో మూలధన వ్యయం గురించి, రెవెన్యూ వ్యయం గురించి. సో మూలధన వ్యయం అనేది ఇటీవల కాలంలో పెరుగుతూ ఉంది. సో అది ఇంక్రీజ్ చేయడం వల్ల, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అనేది ఇంక్రీజ్ చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, అదేవిధంగా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ని తగ్గించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, సో ఎందుకు ఇటీవల కాలంలో పెరుగుతుంది, సో ఈ విధమైనటువంటి అంశాలన్నింటినీ కూడా మనం మూలధన వ్యయం గురించి సంబంధించి చదువుకోవాలి. అదేవిధంగా రెవెన్యూ వ్యయం ఇటీవల కాలంలో పెరిగింది. సో దానికి గల కారణాలు ఏంటి, సో రెవెన్యూ వ్యయం ఇంక్రీజ్ చేసుకుంటూ పోతే జరిగే పరిణామాలు ఏంటి అనే అంశాల గురించి చదువుకుంటాం. అదేవిధంగా ఇటీవల కాలంలో సబ్సిడీస్ అనేవి తగ్గుతూ వస్తున్నాయి. ఫెర్టిలైజర్స్ కావచ్చు, లేదంటే ఫుడ్ సబ్సిడీస్ కూడా చాలా వరకు తగ్గాయి అనేసి మనకి ఎకనామిక్ సర్వేలో కూడా ఉంది. సో ఈ ఫుడ్ సబ్సిడీస్ తగ్గించడం వల్ల ఏ విధమైనటువంటి ఇంపాక్ట్స్ ఏర్పడతాయి, ఇవన్నీ చదువుకుంటూనే ఉచితాలకు సంబంధించి కూడా చదవాలి. ఫ్రీబీస్, సో మేజర్గా ఫ్రీబీస్ అనేది చాలా ఇంపార్టెంట్. సో నిన్నే సిక్స్టీన్త్ ఫినాన్స్ కమిషన్ సమ్మిట్ అయినప్పుడు కూడా ఈ ఫ్రీబీస్ని ఇన్వెస్ట్మెంట్స్గా గుర్తించండి అనేసి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సో ఈ కాంటెక్స్ట్లో ఉచితాలకు సంబంధించి కూడా దానివల్ల కలిగే ప్రయోజనాలు అవ్వచ్చు, ఎదురయ్యే సవాళ్ళు ఏంటి, అదేవిధంగా పరిష్కార మార్గాలు, అసలు ఉచితాలు అంటే ఏంటి, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం ఇక్కడ చదువుకోవాలి. ఇకపోతే ప్రజారుణం, పబ్లిక్ డెట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి.
ఎందుకు పెరుగుతుంది, అదేవిధంగా ప్రభుత్వం దీనికి అనుగుణంగా తీసుకుంటున్నటువంటి చర్యలు ఏంటి, అంతర్జాతీయంగా ఉన్న పరిస్థితులు ఏంటి, సో ప్రజారుణం పెరిగిపోతే దానికి వల్ల కలిగే ప్రభావాలు ఏంటి, అదేవిధంగా దానికి అనుసరించవలసినటువంటి పరిష్కార మార్గాలు ఏంటి, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం డిస్కస్ చేసుకుంటాం. సో మేజర్గా ప్రజారుణం అంతర్గత మరియు బహిర్గత సంబంధిత అంశాల గురించి మనం డిస్కస్ చేసుకుంటాం, రైట్. ఇకపోతే ఇక్కడ ప్రజారుణంలో మేజర్గా ఎఫ్ఆర్బిఎం యాక్ట్ గురించి చదువుకుంటాం. అదేవిధంగా N K Singh committee N K Singh committee ఇచ్చినటువంటి అంశాల గురించి కూడా మనం చదువుకుంటాం. అదే కాకుండా ద్రవ్య పరపతి విధానం గురించి కూడా మనం మేజర్గా ఇక్కడ డిస్కస్ చేసుకుంటాం. So monetary policy committee, qualitative measures అవ్వచ్చు, గుణాత్మకమైనటువంటి చర్యల గురించి, అదేవిధంగా పరిమాణాత్మకమైనటువంటి చర్యల గురించి కూడా మనం చదువుకుంటాం. సో గుణాత్మకమైన చర్యలు అంటే ఏంటి? సిఆర్ఆర్ అవ్వచ్చు, cash reserve ratio, statutory liquidity ratio అవ్వచ్చు, బ్యాంక్ రేట్ అవ్వచ్చు, రెపో రేట్ అవ్వచ్చు, రివర్స్ రెపో రేట్ అవ్వచ్చు. అదేవిధంగా ఓపెన్ మార్కెట్ ఆపరేషన్స్ గురించి. పరిమాణాత్మక చర్యలు అంటే మారల్ సూపర్విజన్ అవ్వచ్చు, రిజర్వ్ రిక్వైర్మెంట్స్ అవ్వచ్చు, రైట్, ప్రాంప్ట్ కరెక్టివ్ యాక్షన్స్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా పరిమాణాత్మక చర్యలు. సో ఈ విధంగా ద్రవ్య పరపతి విధానం తీసుకురావడం వల్ల వచ్చే ప్రభావాలు ఏ విధంగా ఉంటాయి, ప్రయోజనాలు ఏంటి, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం డిస్కస్ చేసుకుంటాం. అదేవిధంగా విత్త విధానంలో సో ఫిస్కల్ పాలసీలో భాగంగా ఇటీవల కాలంలో చూసుకుంటే ఫిస్కల్ డెఫిసిట్ అనేది అటు కేంద్ర ప్రభుత్వంలో అవ్వచ్చు, ఇటు రాష్ట్ర ప్రభుత్వంలో అనేది పెరుగుతూ ఉన్నది. సో ఈ కాంటెక్స్ట్లో ఫిస్కల్ పాలసీ అనేది ఎందుకు అవసరం, అదేవిధంగా దీనికి అనుగుణంగా ఎఫ్ఆర్బిఎం చట్టం తీసుకొచ్చారు, దానికి సంబంధించినటువంటి లక్ష్యాలు ఏంటి, అదేవిధంగా దానికి ఎదురవుతున్న సవాళ్ళు, అదేవిధంగా దానికి రిలేటెడ్గా తీసుకొచ్చినటువంటి ఎన్కే సింగ్ కమిటీ అది ఏ ఏ సూచనలు చేసింది, దీంట్లో భాగంగా ఫిస్కల్ కౌన్సిల్ గురించి చెప్పడం జరిగింది. ఫిస్కల్ కౌన్సిల్ మాత్రమే కాకుండా ఇటు N K Singh committee public debt ఎంత ఉండాలి అనే అంశం గురించి కూడా చెప్పింది. సో ఈ కాంటెక్స్ట్లో చూసుకుంటే ఈ N K committee N K Singh committee చెప్పిన సూచనలు అనేవి చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఈ ఫిస్కల్ పాలసీ, ఫిస్కల్ డెఫిసిట్ అనేది ఇండియాలో పెరగడమే కాకుండా ఫిస్కల్ సస్టైనబిలిటీ అనేది కూడా చాలా ప్రభుత్వాల్లో లేకపోవడం జరుగుతుంది. సో ఈ ఫిస్కల్ సస్టైనబిలిటీని నిరోధించాలంటే దానికి సంబంధించిన పరిష్కార మార్గాలను కూడా మనం సూచించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మెయిన్గా కేంద్ర బడ్జెట్కి సంబంధించి కూడా మనం డీటెయిల్గా అనాలిసిస్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది, రైట్. ఇకపోతే భారతదేశ ఆర్థిక వ్యవస్థలో ప్రణాళికలకు సంబంధించినటువంటి అంశాల గురించి మనం చదువుకుంటాం. సో మేజర్గా ప్రణాళికలకు సంబంధించినటువంటి లక్ష్యాల గురించి మనం చదువుకుంటాం. అదేవిధంగా ఏ ప్రణాళికలో దేనికి ప్రయారిటీ ఇవ్వడం జరిగింది, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి స్ట్రాటజీస్ గురించి, వ్యూహాల గురించి, అదేవిధంగా ప్రణాళికలు ఫిఫ్త్ ఫైవ్ ఇయర్ ప్లాన్స్ తీసుకురావడం వల్ల సాధించిన విజయాలు, ఇటువంటి అంశాలన్నిటికీ గురించి కూడా మనం చదువుకుంటాం.
రైట్, మేజర్గా ట్వెల్త్ ఫైవ్ ఇయర్ ప్లాన్ గురించి కూడా చదువుకుంటాం. ఇది మాత్రమే కాకుండా ఇంక్లూజివ్ గ్రోత్ గురించి కూడా చదువుకుంటాం. సో ఈ ఇంక్లూజివ్ గ్రోత్లో భాగంగానే మనకి పావర్టీ అవ్వచ్చు, రైట్, ఇటు అన్ఎంప్లాయ్మెంట్ గురించి అవ్వచ్చు, ఇటు ఇన్కమ్ ఇన్ఈక్వాలిటీస్ గురించి. సో ఈ మూడింటిని ఆధారంగా చేసుకొని సంతులిత వృద్ధి అంటే ఏంటి, సంతులిత వృద్ధి తీసుకురావడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, రైట్, అదేవిధంగా సంతులిత వృద్ధి వల్ల తీసుకురావడంలో ప్రయోజనాలు ఏంటి, అదేవిధంగా ఎదురయ్యే సవాళ్ళు ఏంటి, సో ఇంక్లూజివ్ గ్రోత్ తీసుకురావడంలో ఎదురవుతున్న సవాళ్ళు ఏంటి, సో దానికి గల పరిష్కార మార్గాలు ఏంటి, సో ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం చదువుకుంటాం. సో ఈ కాంటెక్స్ట్లోనే మనం సోషల్ స్టాక్ ఎక్స్చేంజ్ గురించి అవ్వచ్చు, యూనివర్సల్ బేసిక్ ఇన్కమ్ గురించి అవ్వచ్చు, ఈ విధమైనటువంటి అన్ని అంశాల గురించి కూడా చదువుకుంటాం. రైట్, అదే కాకుండా నీతి ఆయోగ్కి సంబంధించి కూడా మనం అనేక అంశాలు చదువుకుంటాం. ఎందుకంటే సహకార సమైక్యను తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఈ నీతి ఆయోగ్ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇది ఒక థింక్ ట్యాంక్గా కూడా పనిచేస్తుంది కాబట్టి నీతి ఆయోగ్ గురించి మనం డీటెయిల్గా చదువుకోవాలి. అదేవిధంగా నీతి ఆయోగ్ సంబంధిత ఏవైనా రిపోర్ట్స్ వచ్చాయంటే అవి ఖచ్చితంగా చదువుకోవాలి. If in case మీకు మరీ ఇంపార్టెంట్గా చెప్పాలంటే నీతి ఆయోగ్ డబులింగ్ ఫార్మర్ ఇన్కమ్కి సంబంధించి ఒక రిపోర్ట్ రిలీజ్ చేసింది. సో రైతుల ఆదాయం ఏ విధంగా రెట్టింపు చేయాలి అని ఆ ఉద్దేశంతో ఒక రిపోర్ట్ రిలీజ్ చేసింది. If in case మీకు ఏమైనా టైం ఉంటే ఆ రిపోర్ట్ చదవండి, మీకు చాలా వరకు వాల్యూ యాడెడ్గా ఉంటుంది. If in case agriculture related అవ్వచ్చు, ఫార్మర్స్ ఇష్యూస్ అడిగేటప్పుడు అటువంటి పాయింట్స్ యాడ్ చేస్తే చాలా వాల్యూ యాడెడ్గా ఉంటుంది. ఇకపోతే సరళీకరణ, ప్రైవేటీకరణ, ప్రపంచీకరణకి సంబంధించినటువంటి లక్షణాలు, దానికి సంబంధించిన ప్రభావాల గురించి డీటెయిల్గా చదువుకోవాలి. సో నైన్టీన్ నైంటీ వన్ నుంచి ప్రస్తుతం ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు ఎల్పిజి రిఫార్మ్స్ తీసుకొచ్చినటువంటి మార్పులేంటి, ఇటువంటి అన్ని అంశాలు కూడా మనం ఎకానమీ పర్స్పెక్టివ్లో చదువుకోవాల్సి ఉంటుంది. I hope మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నా. ఇండియన్ ఎకానమీకి సంబంధించినటువంటి ముఖ్యమైన టాపిక్స్ ఏవి చదవాలి, ఏవి ఎక్కువగా ప్రయారిటీ ఇస్తూ చదవాలి అనేది. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకొక టాపిక్తో కలుసుకుందాం. Until then take care, bye.